క్రీస్తు రక్త సంబంధులైన ప్రభు బిడలైన మీ అందరికీ కల్వరి దీవెన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరూ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీరు మీ కుటుంబాలు క్షేమముగా మీరు సంతోషంగా ఉన్నారని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి మీ యొక్క కార్యక్రమాలు మీ ఆత్మీయ జీవితాలకు మేలుకరంగా ఉన్నాయని ఖచ్చితంగా మేము నమ్ముతున్నాం. మరి స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని మీరు మాకు ఫోన్ చేయగలరు మీ ప్రార్థన అవసరతలు. దేవుని బిడ్డలు, ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి కొరకు ప్రార్థించండి. ఇతరులకు మీరు వీటిని షేర్ చేయాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ ఈ ఉదయకాలంలో దేవుని మాటలు మనం విందాం. దేవుని బిడ్డ, చాలాసార్లు చాలామంది జీవితాలలో అయ్యా మా పరిస్థితులు ఎక్కడ వేసిన గొంగళంటే అక్కడ ఉన్నాయి, మా పరిస్థితులు ఏమాత్రం కూడా మార్పు రావటం లేదు అని చాలామంది చాలా దిగులు పడుతూ వేదన పడుతూ చాలామంది అడుగుతూ ఉంటారు. అమలారా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మీ కొరకు ఒక చక్కటి దివ్యమైన సందేశాన్ని, ఒక మాటను దేవుడు మీకు చేయమని చెప్తూ ఉన్నాడు. అదేంటో తెలుసా? మార్చగల దేవుడును. నీ పరిస్థితులను మార్చగలిగిన దేవుడు, నీ స్థితిగతులను మార్చగలిగిన దేవుడు, నీ బిడ్డల పరిస్థితులు మార్చగలిగిన వాడు, నీకు ఏమైతే నీవు అవసరమై ఉన్నదో వాటన్నిటిని మార్చగలిగిన దేవుడునని ఆయన నీతో మాట్లాడబోతూ ఉన్నాడు. దేవుని మాటలు చదువుకుందామా? దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 21వ వచనంలో రాయబడిన మాట, మార్చువాడయుండి. ఆయన కాలములను మార్చువాడై ఉన్నాడు, రాజులను మార్చువాడై ఉన్నాడు, జ్ఞానమును మార్చగలిగిన వాడై ఉన్నాడు. ఆయన మార్చగలిగిన దేవుడని నువ్వెప్పుడైతే అంగీకరిస్తావో నీ జీవితంలో, నీ కుటుంబ పరిస్థితుల్లో మార్పు లేని నీ భర్త, మార్పు లేని నీ పిల్లల, మార్పు లేని నీ ఆర్థిక పరిస్థితుల ఆయన మార్చగల దేవుడని ఈరోజు జీవాధిపతి అయిన యేసును గూర్చి నేను మీకు ప్రకటన చేస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలను, నేను ఒక మాట మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. నెహెమ్యా గ్రంథములో 13వ అధ్యాయములో 2వ వచనంలో రాయబడిన మాట, శాపమును ఆశీర్వాదముగా మార్చే దేవుడు. దేని మార్చగలడండి? ఈరోజు నువ్వు జీవితంలో ఏ శాపము నిన్ను వెంటాడుతూ ఉందో, పితరుల శాపమా? దేవుని బిడ్డలారా, మానవుని జీవితంలో 2, 3, 7 తరాల వరకు మన పితరుల యొక్క శాపాలు మనం అనుభవిస్తూ ఉంటాం. అయితే ఆ శాపమును ఆశీర్వాదముగా మార్చే దేవుడై ఉన్నాడు. అమలారా, ఈరోజు ఈ వాక్యం వింటున్న మీ జీవితంలో ఏ శాపము నిన్ను వెంటాడుతూ ఉందో, ఈ శాపమే నాకు బిడ్డలకు సంతానం లేకుండా చేసింది, నా పిల్లలు ఎప్పుడు రోగిష్ఠులుగా ఉన్నారు అని అనుకుంటున్నావా? అయితే ఆ శాపమును యేసయ్య ఆశీర్వాదకరంగా సిలువలో మార్చాడు. అదే కల్వరి దీవెన. అమ్మ, ఆయన కల్వరిలో చూపించిన ప్రేమదే. ఆయన శాపమంతటను కొట్టేశాడు. నీ శాపమును దేవుని బిడ్డలారా, ఆనాడు ఏదేను వనములో మొదటి మానవుడైనటువంటి ఆదాముతో ఆరంభమైన ఆ శాపమును యేసు క్రీస్తు ప్రభువారు సిలువలో ఆయన భరించి ఆ శాపమును ఆశీర్వాదంగా మార్చాడు. ఇక నువ్వు శాపమును అనుభవించవలసిన అవసరం లేదు. కనుక ఆయన ఎవరో తెలుసండి? మార్చగల దేవుడు. ఏది మార్చగల దేవుడు? శాపమును ఆశీర్వాదముగా మార్చగలిగిన దేవుడు. రెండవ మాట చూద్దాం దేవుని బిడ్డలారా. ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 8వ వచనంలో రాయబడిన మాట, ఆయన చీకటిని వెలుగుగా మార్చగలిగిన వాడు. చీకటి అనగా దేవుని బిడ్డలారా శూన్యం, చీకటి అనగా లోకం, పాపం. దేవుని బిడ్డలారా వెలుగు దేవుడై ఉన్నాడు. చీకటి సాతాను అయి ఉంటే వెలుగు దేవుడై ఉన్నాడు. ఆయన అంటున్నాడు, ఈ లోకములో చీకటిలో ఉన్నటువంటి దేవుని ప్రజలను, లోకములో ఉన్న ప్రజలను ఆయన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నిన్ను మార్చిన దేవుడు కదా. ఈరోజు నువ్వు గమనించు, ఏ చీకటి కార్యము నిన్ను వెంటాడుతూ ఉన్నా, ఏ సాతాను నిన్ను భయపెడుతూ ఉన్నా, ఆయన నిన్ను వెలుగులోనికి తీసుకుని వచ్చి ఆయన నిన్ను ఆశ్చర్యకరమైనటువంటి దీవెనలతో ఆయన నడిపించబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా గమనించండి. మూడవ మాట ఏంటయ్యా అంటే 30వ కీర్తన 11వ వచనం అంటున్నాడు, అంగలార్పును నాట్యముగా మార్చి ఉన్నాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నువ్వు ఎంతకాలం ప్రార్థన చేస్తున్నావో, ఎంతకాలం నుంచి దేవుని బిడ్డలు దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రభువు దగ్గర కనిపెడుతూ ఉన్నావో అంటే నీ అంగలార్పును దేవుడు నాట్యంగా మార్చే దేవుడు. అనగా అంగలార్పు అనగా దేవుని బిడ్డలారా, నువ్వు కనిపెట్టి దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ప్రభు వైపు కన్నీరు కారుస్తూ చూస్తున్న నీ జీవితంలో ప్రభు అంటున్నాడు, అంగలార్పును నాట్యంగా మార్చే దేవుడై ఉన్నాడు. ఈరోజు వరకు దేవుని బిడ్డలు నీ జీవితంలో ఇంకా అంగలారుస్తూనే ఉన్నావా? అయితే ఈరోజు నీకు ఒక శుభవార్త, ఆయన మార్చగలిగిన దేవుడు. నీ అంగలార్పును నాట్యంగా మార్చి అనగా దుఃఖ దినములను తొలగించి ఆయన ఆనందకరమైన దినాలతో నిన్ను నింపబోతూ ఉన్నాడు. ఈ విషయాన్ని నమ్ము. బైబిల్ గ్రంథములు మనం చూడగలం దేవుని బిడ్డలారా, అనేక మంది ప్రజల జీవితాలలో దేవుడు అనేక సార్లు మార్చాడు. ఈరోజు నిన్ను కూడా మార్చగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఒక తల్లి తన కుమార్తె విషయంలో యేసు ప్రభువారి దగ్గరికి దిగులుతో వచ్చింది. అయ్యా, నా కుమార్తెకి దెయ్యం పట్టింది, ఆమె అంగలార్పు దేవుని బిడ్డలారా యేసు ప్రభువారి దగ్గర వినిపిస్తూ ఉంది. అయ్యా, నా కుమార్తె చావు బ్రతుకుల మధ్యలో ఉంది, దెయ్యముతో పీడించబడుతూ ఉందని ప్రభువు దగ్గర అంగలారుస్తూ ఉంది. ఆమె అంగలార్పును దేవుడు నాట్యంగా మార్చాడు. దేవుని బిడ్డలారా, ఆమె అక్కడే తన విశ్వాసాన్ని యేసు ప్రభువారి దగ్గర తెలియపరిచినప్పుడు ఆమె విశ్వాసమును గురించి ప్రభు అంటాడు, అమ్మా, కనాను నుండి వచ్చిన స్త్రీవైన నీవు నిజంగా నీకున్న విశ్వాసము గొప్పది గనుక ఈ క్షణములో నీ కుమార్తెకు ఉన్నటువంటి ఆ అంగలార్పును నేను నాట్యంగా మార్చుతున్నా, నీవు ఇంటికి వెళ్ళేటప్పుడు నువ్వు సంతోషిస్తావని దేవుడు సంతోషాన్ని కలుగు చేసిన దేవుడు. కనుక ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, ఆయన మార్చగల దేవుడని నమ్ముదాం. ప్రార్థన. ప్రేమమయుడానికి వందనాలు. ఈ వర్తమానములు వింటున్న వారి జీవితాలలో మీ శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలతో వారిని నింపమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.